న్యాయం చేయాలని కోరుతూ తమ ఫ్యామిలీ హోంమంత్రిని కలిసింది అన్నారు ముంబై నటి కాదంబరి జెత్వాని. కావాలనపై తనపై ఫాల్స్ కేసు పెట్టారని వివరించామని చెప్పారు. తప్పుడు కేసులు పెట్టిన వారిపై చాలా స్ట్రాంగ్గా పోరాటం చేశామని అన్నారు. తమ ఫ్యామిలీకి రక్షణ ఇవ్వాలని హోంమంత్రిని కోరామని చెప్పారు. తమకు ఎమోషనల్, మెంటల్, ఫిజికల్గా ఇబ్బందులు కలిగాయని దానికి పరిహారం ఇవ్వాలని అడిగామని అన్నారు. ఈ కేసు విషయంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలకు ధన్యవాదాలు తెలిపారు ఆమె. పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉందో తనకు తెలియదన్నారు. అంతా పోలీసుల విచారణలో తేలుతుందన్నారు జెత్వాని. దేశ చరిత్రలో ఐపీఎస్ అధికారులు ఇన్వాల్వ్ అయిన ఇలాంటి కేసును ఇప్పటివరకు చూడలేదన్నారు అడ్వకేట్ నర్రా శ్రీనివాసరావు. ముంబైలో ఉన్న కేసు విషయంలో అక్కడ తేల్చుకుంటామన్నారు ఆయన.
ఎవరు పెద్దలు ఉన్నారు ఏంటనేటువంటిది మీ మీడియా ద్వారా అంతా బయటకు వచ్చింది. కేసు ఎందుకు అవసరమైంది అనేటువంటిది కూడా మీ మీడియా ద్వారా బయటకు వచ్చింది. అయితే ఇక్కడ ఏంటంటే మనం ఒక పొలిటికల్ బాసుల గురించో లేకపోతే ఒక పెద్దవాళ్ళ గురించో మాట్లాడుకునేటప్పుడు లీగల్ ప్రాసెస్ అనేది ఉంది కాబట్టి ఆమె తన రైట్స్ని యాజిటేట్ చేసుకోవడానికి ముంబైలో కూడా ఆ విధమైనటువంటి ఏర్పాటు చేసుకుంది ఆల్రెడీ. కాబట్టి అది ముంబైలో తేల్చుకుంటుంది ఆ విషయాన్ని, అది ఎట్లా జరిగిందని. కానీ దీని రూట్ కాజ్ ఏందనేటువంటిది మీ అందరికీ తెలుసు, మనం బహిరంగంగా దాన్ని చెప్పుకోవాల్సిన పనేం లేదు. ఆల్రెడీ రికార్డులోనే ఉంది, అది పోలీస్ రికార్డులో ఉంది, ఇన్వెస్టిగేషన్లో వచ్చింది. అక్కడ కేసుని క్లోజ్ చేసుకోవడం కోసమే ఈ తతంగం జరిగిందనేటువంటిది కూడా అందరికి బహిర్గతం. అయితే అక్కడ ఎట్లాగో కేసు ఉంది, ఆ క్లోజర్ అయినటువంటి కేసు ఏం చేయాలనేటువంటిది కూడా తను లీగల్ స్టెప్స్ ఆల్రెడీ స్టార్ట్ చేసింది. కాబట్టి ఇక్కడ ఈ కేసు కనుక క్లోజ్ అయ్యి వీళ్ళ మీద ఉన్నటువంటి ఫాల్స్ కేసు క్లోజ్ అయితే ఈ నేపథ్యం అక్కడికి షిఫ్ట్ అవుతుంది, అక్కడ ముంబైలో తర్వాత యాజిటేషన్ జరుగుతుంది. మిత్రులారా, ఇంకా చెప్పాల్సింది ఏంటంటే ఈ మొత్తం ఎపిసోడ్లో మీడియా ద్వారానే ఈమెకు న్యాయం జరిగింది. మీడియా పీపుల్ అందరూ కూడా అనేకమైనటువంటి ఛానల్స్లో డిబేట్ చేశారు, యూట్యూబర్స్ చాలామంది సహాయం చేశారు. ఎందుకంటే ఇంత పబ్లిక్ క్రై రాకపోతే ఇలాంటి సంఘటన బహుశా మీడియా మిత్రులందరికీ తెలుసు. భారతదేశంలో ఒక ముగ్గురు ఐపీఎస్లు ఒకేసారి సస్పెన్షన్కు గురవటం లేదా పెద్దల ఇన్వాల్వ్మెంట్ ఉందనేటువంటిది రావటం ఈ కేసు ఉంది.
So today, me, uh, my parents and uh, my advocate, Mister Nara Srinivas Rao, along with all our accompanying advocates, uh, we had a meeting with uh, Anita Vangalapudi Madam, the Honorable Home Minister of Andhra Pradesh. She gave us a very patient hearing, and uh, we requested for justice to be expeditiously served, in the sense that this false case, which was unfortunately imposed, us, uh, imposed on us to harass us, to be expeditiously removed. Along with that, we also prayed very earnestly and very humbly for this Vidyasagar, who is the accused one in this F I R four ninety by two thousand twenty-four. He should be arrested very promptly.
And, uh, um, me and my family, while we are here, since, you know, we have fought very courageously and we face a lot of danger from, uh, the people that we had to file a case against. So, uh, we requested for protection to be given to us, due protection to be given to me and my family while we are here, so that at least our safety is ensured. And we also very humbly requested for some compensation from the state of Andhra Pradesh, because we have gone through immense and very unjust financial toll fighting this false case in Andhra Pradesh, which is a lot away from my home state, Mumbai, Maharashtra, and along with the, uh, you know, emotional, mental, physical suffering, suffering to, uh, uh, the toll on our health, everything that we faced. And Anita ma'am was very kind enough to, uh, very patiently hear all my grievances, and she assured us.